హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఈ న్యాస విద్య ఈ కరస్పాండెన్సెస్లో మనం చివరి లెసన్లోకి వస్తున్నాము. దీంతో ఈ న్యాస విద్య అనే చాప్టర్ మనకు పూర్తవుతుంది. ఇందులో కూడా మాస్టర్ గారు చాలా మంచి సాంకేతికమైనటువంటి విషయాన్ని వివరించారు. ఏం చెప్తున్నారంటే, ఉన్నతమైన వారిది హయ్యర్ బ్రిడ్జ్ మూడవ కన్నులా పనిచేస్తుంది. హయ్యర్ బ్రిడ్జ్ అనేటటువంటిది మూడవ కన్నులాగా పనిచేస్తుంది సుమా అని చెప్తున్నారు. మాస్టర్ గారు ఇంకొక సందర్భంలో చెప్తారు, శివుడి మూడవ కన్ను వేరు, ఈ మూడవ నేత్రం వేరు సుమా అని చెప్తారు మాస్టర్ గారు. తాడే అంటాం కదా, తాడే వేరు, శివుడి తాలూకు మూడవ నేత్రం వేరు సుమా అని చెప్తారు మాస్టర్ గారు. ఇక్కడ తాడేకి శివుడి తాలూకు మూడవ కంటికి తేడా ఏంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ సందర్భం వచ్చినప్పుడు మనం అది ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ప్రస్తుతానికి ఈ ఇడా వరుణ ఇందిరా గ్రంథుల తాలూకు మధ్యలో ఏర్పడినటువంటి ఆ వెలుగు ఏదైతే ఉందో దాన్ని హైయర్ బ్రిడ్జ్గా అని అంటున్నారు. దాన్నే అది మూడవ కన్నులాగా పనిచేస్తుంది, తాడేలాగా పనిచేస్తుంది సుమా అని చెప్తున్నారు. ఈ మూడవ నేత్రం ద్వారా మరియు రెండు కొమ్ముల మధ్య బిందువు నుండి మాత్రమే దేవాలయంలోని దేవుణ్ణి చూడవచ్చు. శివాలయాలకి వెళ్తే మనం శివలింగం ఉంటుంది కదా, శివలింగానికి ఆపోజిట్లో మనకి నందీశ్వరుడు తాలూకు నందీశ్వరుడు శివుడిని చూస్తున్నట్టు దిక్కులో ఉంటాడు. సో డైరెక్ట్గా శివుడిని చూడడం కాకుండా ఈ నందీశ్వరుడి తాలూకు రెండు కొమ్ముల్లో నుంచి శివ దర్శనం ముందు చేసుకున్న తర్వాత అప్పుడు శివాలయంలోకి వెళ్ళి అక్కడ శివలింగానికి వాళ్ళు పూజలు చేసుకోవటం, దర్శనం చేసుకోవడం చేస్తారు. ఈ సాంప్రదాయం అది మనకు సాంప్రదాయంలాగా వస్తుంది. కానీ మాస్టర్ గారు ఇక్కడ ఏం చెప్తున్నారు అన్నట్లయితే, ఈ మూడవ నేత్రం ద్వారా మరియు నంది రెండు కొమ్మల మధ్య బిందువు నుండి మాత్రమే దేవాలయంలోని దేవుణ్ణి చూడవచ్చు.
అంటే ఈ మూడవ కంటి ద్వారా అంటే రెండు ఈ ఈ ఏవైతే మనకి వరుణ ఇంద్రగ్రంథులు చెప్ చెప్తున్నామే, హైయర్ బ్రిడ్జ్ అని చెప్పుకున్నామే, దాని ద్వారా కానీ అంతర్ముఖంగా అయినట్లయితే, దేవాలయాలు అయినట్లయితే ఈ రెండు కొమ్ముల మధ్య నుంచి మాత్రమే దేవాలయంలో దేవుడిని చూడవచ్చు అని చెప్తున్నారు. దేవాలయము బాహ్య ప్రపంచంలో ఉంటుంది, దేవాలయము అంతర్ప్రపంచంలో కూడా ఉంటుంది. అంతరాలయము అంటే మనం మామూలుగా పైన అంతరాలయము అంటే భగవంతుడు భగవంతుడు ఉన్నటువంటి ఆ ఆ గదిని లేకపోతే దాన్ని అంతరాలయం అంటారు. మిగతా అంతా కూడా బాహ్యంగా ఉంటుంది, అంతరాలయం అంటారు. మనలో కూడా ఈ శరీరం అంతా ఒక దేవాలయంగా తీసుకుంటే మనలో లోపల ఉండేటటువంటి అంతరాలయంలో అక్కడ భగవంతుడు జీవుడి రూపంగా మనలో ఉంటాడని చెప్పి కూడా మనం తెలుసుకోవచ్చు. మూడవ నేత్రం ద్వారా అయినట్లయితే మనలో ఉండే అంతరాలయంలో ఉండే అంతరాలయంలో ఉండే భగవంతుడికి అవకాశం ఉంటుంది. అట్లాగే మాస్టర్ గారు ఏం చెప్పారు మనకి, వృషభ రాశిలోకి అంటే మిథున రాశిలో నుంచి వృషభ రాశిలోకి వచ్చేటప్పటికి రెండు నక్షత్రాల తారకల కనిపిస్తాయి. ఆ రెండు తారకలే ఆ వృషభానికి రెండు కొమ్ములు లాంటివి సుమా అని చెప్పారు చూసారా. అంటే ఏంటి, వృషభ రాశిలో వృషభ రాశి అర్ధనారీశ్వరుడికి సంబంధించినటువంటి మిథున రాశి, అది దాని నుంచి అపసవ్య మార్గంలో ఈక్వినాక్సెస్ మార్గంలో వస్తే వృషభ రాశి తగులుతుంది. వృషభ రాశిలో అక్కడ ఈ రెండు కొమ్ములకు సంబంధించినటువంటి రెండు నక్షత్ర మండల నక్షత్రాలు దేదీప్యమానంగా తారకలు వెలుగుతూ ఉంటాయి సుమా అని చెప్పారు. వాటి మధ్యలో నుంచే భగవంతుని చూడడానికి కుదురుతుంది సుమా అని ఇక్కడ ఒక సాంకేతికంగా ఒక ఇక్కడ మాస్టర్ గారు ఒక ఇన్నర్ మీనింగ్ చెప్పారు. దేవాలయంలో శివుని యొక్క రెండు సంకేతాలతో నిర్మింపబడి ప్రతిష్ఠింపబడిన శివలింగమును ఆలయము వెలుపల ఉన్న నందీశ్వరుని కొమ్ముల మధ్య నుండే శివదర్శనం చేసుకోవాలని నియమం ఉంది. దాన్ని బట్టే ఈ ఆచారం అనేది ఈ నందీశ్వరుడు తాలూకు రెండు కొమ్ముల మధ్య నుంచే శివుడి దర్శనం చేసుకోవాలన్న ఆచారం ఎక్కడి నుంచి పుట్టిందంటే అక్కడి నుంచి పుట్టింది అని చెప్తున్నారు మాస్టర్ గారు. అప్పుడు సాధకులలో కుమారస్వామిని సృష్టించాల్సిన అవసరం భగవంతునికి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఉంది కదా, ఈ ప్రాసెస్లో సాధన ముందుకు వెళ్తున్నప్పుడు, ధ్యానం ముందుకు వెళ్తున్నప్పుడు, యోగ జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు అప్పుడు భగవంతుడికి ఏ అవసరం ఉంటుంది అన్నట్లయితే కుమారస్వామిని సాధకుడిలో పుట్టించవలసిన అవసరం ఉంది, అవసరం ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అంటే ఈ ప్రాసెస్లోనే మనలో నుంచి కుమారస్వామి ఉద్భవిస్ ఉద్భవిస్తాడు సుమా అని చెప్తున్నారు. ఉద్భవించే అవసరం భగవంతుడికి ఉంటుంది సుమా అని చెప్తున్నారు. మనం కుమారస్వామిని మనం ఉద్భవించ చేసుకోవడం కాదు, ఈ సాధన మార్గంలో ఈ ప్రాసెస్లో అంటే మిథున రాశి నుంచి వృషభ రాశిలోకి రావటం కానీ, అక్కడ నక్షత్రాలు కానీ, మనలో ఉండేటటువంటి మన బుర్రలో ఉండేటటువంటి వరుణ ఇంద్ర గ్రంథులు కానీ వాటి మధ్య వాటి మధ్య ఏర్పడినటువంటి ఆ వారధి కానీ, అక్కడ పుట్టినటువంటి వెలుగు కానీ, కృత్తికలు కానీ, సప్తఋషుల మండలం కానీ, కృత్తికలు కానీ, అక్కడ పుట్టినటువంటి ఒక వెలుగు షణ్ముఖుడు కుమారస్వామి అయినట్లయితే ఆ కృత్తికలు ఆయనకి ఆ వెలుగుల్ని పాలుగా ఇచ్చి పెంచడం కానీ, ఇదంతా సాధన మార్గం. ఇదంతా చెప్పే కదా షణ్ముఖుడు అని అంటారు. ఆరు తలకాయలు ఉంటే ఆరు తలకాయలకి కూడా ఆరుగురు కృత్తికలు పాలిచ్చి పెంచారు సుమా అని చెప్తారని చెప్తున్నాను చూసారా. ఆ ఆరు చక్రాల్లో నుంచి వచ్చినటువంటి ధారలు కానీ, స్రావములు కానీ, వెలుగు కానీ, అమృతం కానీ ఏదైనా అనండి, దాన్నే పాలని అన్నారు పురాణాల్లో. అది తాగి యోగి జీవి జీవిస్తే జీవించే అవకాశం ఉంది. అట్లాంటి కఠోరమైనటువంటి ఒక సాధనలో మాత్రమే కుమారత్వం అనేటటువంటిది యోగికి లభిస్తుంది సుమా అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మనం విషువత్ మార్గంలో అంటే విషువత్ మార్గం అంటే అది ఈక్వినాక్సెస్ మార్గంలో అంటే ఏంటి, మేషం నుంచి మీనము, మీనం నుంచి కుంభము, ఆ మార్గంలో అంటే అపసవ్య మార్గంలో వృషభ రాశి నుండి మేషరాశికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న అగ్నిద్వారమునందు వీరభద్రుడు ఉంటాడు. మేషం వృషభం నుంచి మేషంలోకి వచ్చేటప్పటికి మేషరాశి ఏ రాశి అది? అగ్నితత్వపు రాశి. సో అక్కడ ఏమవుతుందన్నట్లయితే అగ్నిద్వారమునందు వీరభద్రుడు ఉంటాడటండి. వీరభద్రుడు అంటే అది చాలా అగ్ని తత్వం, అది చాలా రౌద్రం. అది శివుడి తాలూకు గణాల్లో వీరభద్రుడు అంటే విపరీతమైనటువంటి రౌద్రానికి సంబంధించిన అంశ అది. అక్కడ ఉంటాడటండి ఆయన. ఎక్కడుంటాడు ఆయన? మేషరాశిలో ఉంటాడు. మేషరాశికి సంబంధించి వచ్చినప్పుడు అక్కడ అగ్ని ద్వారమునందు వీరభద్రుడు ఉంటాడు. అతడు కంఠఛేదన శిక్షా చిహ్నాన్ని తెలుపుతాడు. ఆయన కంఠఛేద శిక్షా చిహ్నం అంటే ఏంటి? కంఠాన్ని ఛేదించేటటువంటి ఒక సంకేతంగా అక్కడ ఉంటాడు సుమా అని చెప్తున్నారు. ఈ కంఠాన్ని ఛేదించి అక్కడే సంవత్సర దేవుని శిరస్సు ఖండించబడి గొర్రెతల అమర్చబడింది. అక్కడ ఆయన ఏం చేశాడు అంటే సంవత్సర అంటే ప్రజాపతి, సంవత్సర సంవత్సర దేవుడు అంటే ఇక్కడ సంవత్సర పురుషుడు ప్రజాపతి, దక్షుడు అనే ప్రజాపతి ఆయన యజ్ఞం చేస్తున్నప్పుడు సాక్షాత్తు సదాశివుడిని మహా మహాశివుడిని ఆహ్వాన ఆహ్వానం పంపించకుండా అవమానించి మిగతా అందరి దేవతల్ని పిలుస్తాడు. కానీ తన అల్లుడి మీద తనకున్నటువంటి కోపంతో ఆయన ఆహ్వానించడు మహేశ్వరుణ్ణి. అంటే దక్ష ప్రజాపతి అంటే మనలో ఉండే అహంకారంతో కూడా నేను అనేటటువంటి ప్రజ్ఞ దక్ష ప్రజాపతిగా చెప్తారు. అసలు మొత్తం అంతా ఉన్నటువంటి వ్యాపించి ఉన్నటువంటి ప్రజ్ఞగా ఆయన్ని మహేశ్వరుణ్ణి, శివుడిని, పరమశివుడిని చెప్తారు. అహంకారం చోటు చేసుకున్నప్పుడు అహంకారం అనేది నశి నశించ నశిస్తే తప్ప అహంకారం దాటితే తప్ప జీవుడు అహ అహంకారంలోంచి బయటపడితే తప్ప అసలైనటువంటి తన స్వస్వరూపాన్ని ఆయన దర్శించుకోలేడు. అహంకారం నశించాలి. అహంకారం అనేటటువంటి రజోగుణ దోషంతో వస్తుంది. ఆ రజోగుణ దోషాన్ని అహం ఈ అహంకారాన్ని శిరచ్ఛేదనం చేయడం అంటే ఇంతకన్నా పైన ఉండేటటువంటి అగ్నిస్వరూపమైనటువంటి వాడైన వీరభద్రుడే అహంకారాన్ని ఖండించగలడు. ఆ నేను నాది అనే భావాన్ని ఖండించగలడు. దక్ష ప్రజాపతి అసలైనటువంటి పరమాత్మ నేను అనేదాన్ని ఆహ్వానించకుండా తననే తనకి తానే ఒక ఆధిపత్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆపాదించుకొని అహంకారాన్నే నిజమైన నేనుగా ఆయన భ్రమపడి ఆ భ్రమలో ఆ అహంకారంతో ఆయన జీవిస్తున్నాడు కాబట్టి ఆయన తాలూకు శిరస్సుని ఛేదించాడు వీరభద్రుడు అని చెప్పి మనకి దక్ష యజ్ఞంలో మనకి వస్తుంది. మీలో చాలామంది దక్షయజ్ఞం మాస్టర్ గారి తాలూకు లెక్చర్స్ వినుంటారు. మాస్టర్ గారు ఇచ్చిన లెక్చర్స్లో చాలా చాలా అద్భుతమైన లెక్చర్స్లో చాలా అడ్వాన్స్డ్గా ఒక ఒక ప్రవాహంలాగా చెప్పిన లెక్చర్స్లో దక్షయజ్ఞం ముందు ప్లేస్ తీసుకుంటుంది. మచిలీపట్నం వచ్చినప్పుడు ఆయన మచిలీపట్నంలో దక్షయజ్ఞం లెక్చర్లు చెప్పారు. ఏడో ఎన్నో క్యాసెట్స్ మనం రికార్డ్ చేసి అవి పెట్టాము. ఇప్పటికీ ఎంతోమంది మిగతా లెక్చర్ అంతా ఇచ్చారా మాస్టర్ గారు అడుగుతుంటారు. ఆయన ఉన్న వారం రోజుల్లోనే ఆ రోజుకో లెక్చర్ చొప్పున ఇచ్చినప్పుడు రికార్డ్ చేశాము. ఎప్పుడైనా వినండి. ఇప్పుడు నేను చెప్తున్న కథ అంతా కూడా మాస్టర్ గారు ఎంత అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే అంత అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పటికే చాలామంది వినుంటారు. ఇక వినకపోతే మీరు తప్పనిసరిగా దక్షయజ్ఞం తాలూకు క్యాసెట్స్ వినండి. WTT WISDOM లో యూట్యూబ్ గ్రూప్లో వెళ్ళి WTT WISDOM అని మీరు సెర్చ్ చేసి అక్కడ ఈ మా సీకే లెక్చర్స్ అని కొట్టండి, దక్షయజ్ఞంలో కూడా వస్తుంది. తప్పనిసరిగా వినండి. ఈ కథ అంతరార్థం అంతా మీకు అందులో బాగా బోధపడుతుంది. ఓకే, ఇక్కడ సంవత్సర దేవుని శిరస్సు ఖండించబడి గొర్రె తలగా అమర్చ గొర్రె తల అమర్చబడింది. వీటన్నింటినీ మొత్తంగా చేరిస్తే ఒక నిగూఢమైన సంకేతం ఏర్పడుతుంది. ఇవన్నీ జాయిన్ చేస్తే అంటే మిస్సింగ్ లింక్స్ లాగా లేకపోతే కట్ కట్ కట్గా ఉంటాయి కదా, మిథున రాశి, అక్కడ అర్ధనారీశ్వరుడు, తర్వాత వృషభ రాశి, కృతికా మండలాలు, నందీశ్వరుడు తాలూకు రెండు కొమ్ముల్లాగా రెండు నక్షత్రాల తాలూకు వెలుగుతున్న నక్షత్రాలు ఇవి. తర్వాత మళ్ళా మేషరాశి వీరభద్రుడు, ఆయనేమో సంవత్సర పురుషుడిని లేకపోతే దక్ష దక్షుడు తల నరికి ఆ గొర్రె తల పెట్టడము, ఇవన్నీ ఒక ఒక మనం ఒక ఆర్డర్లో లింకప్ చేయడానికి అవకాశం ఉండదు అవి. అంచేత మాస్టర్ ఏం చెప్తున్నారు అన్నట్లయితే ప్రస్తుతానికి పాఠకుని వీరన్నిటినీ మొత్తంగా చేరిస్తే ఒక నిగూఢమైన సంకేతం ఏర్పడుతుంది. అన్నిటినీ దగ్గరికి జాగ్రత్తగా చేరిస్తే నిగూఢమైనటువంటి ఒక సంకేతం ఏర్పడుతుంది. ప్రస్తుతానికి పాఠకుని అంతర్దృష్టికి ఇంట్యూషన్కి ఇది వదిలిపెట్టబడింది. ఆయన మొత్తం లింకప్ చేయట్లేదు. అయినా ఆ రాశుల గురించి చెప్తూ ప్రస్తుతానికంటే ప్రస్తుతానికంటే master spiritual astrology second part కూడా రాయాలనేటువంటి ఆయన సంకల్పం ఆయనకి చాలా బలంగా ఉండింది.
ఆ సంకల్పంలో నుంచి పుట్టిందే eighty one, eighty two, eighty three ఆ మూడు సంవత్సరాల్లో ఆ సంకల్పంలో నుంచి పుట్టిందే astrology the occult and spiritual perception అనే బుక్ మనం వేసా మనం ప్రింట్ చేసాం కదా. అది స్పిరిచువల్ అస్ట్రాలజీ రెండో భాగం రాయాలనుకునేటటువంటి సంకల్పంలో నుంచి పుట్టిన పుస్తకమే అది. కానీ అది స్పిరిచువల్ అస్ట్రాలజీ ఇప్పుడున్నటువంటి పుస్తకానికి కంటిన్యూషన్ మాత్రం కాదు. ఈ స్పిరిచువల్ అస్ట్రాలజీ అర్థం కావాలంటే ఆ పుస్తకం ముందు చదువుకున్న తర్వాత ఈ స్పిరిచువల్ చదువుకోవాలి. రెండో పార్ట్ మాస్టర్ గారు మనకి రాసి ఇవ్వలేదు, మనకి ఆ అదృష్టం లేదు, ఎప్పుడు కలుగుతుందో మనకి తెలియదు. ప్రస్తుతానికి పాఠకునికి అస అంతర్బుద్ధికి ఇది వదిలిపెట్టబడింది. పురాణాలలోని ఈ కథలన్నీ పూర్తిగా చదివి వాటికి వాటిని తనలో న్యాసములను కనుగొనగలిగితే పాఠకుడు విశేషంగా ప్రయోజనం పొందుతాడు. పురాణాలు ఇలాంటి దక్షయజ్ఞం లాంటి కథలు చాలా కథలు ఉంటాయి. ఆ కథలన్నీ కూడా చదువుకొని ఇంతవరకు మనకున్నటువంటి బ్యాక్గ్రౌండ్తో ఆ సాంకేతికమైనటువంటి విషయాలు అర్థం చేసుకుని తనతో న్యాసం చేసుకున్నట్లయితే, తనలో న్యాసం చేసుకున్నట్లయితే పాఠ ఎవరైతే పుస్తకాలు చదువుకుంటున్నారో వాళ్ళు చాలా ప్రయోజనం పొందుతారు సుమా అని చెప్పారు. అద్భుతమైనటువంటి సాధనకి సంబంధించినటువంటి ఒక అధ్యాయం కరస్పాండెన్సెస్ న్యాస విద్య ఇక్కడితో పూర్తయింది. ఒక సలహా మాత్రం నేను మీకు ఇవ్వగలను. నీ న్యాస విద్యలో ఈ కరస్పాండెన్స్ అనే చాప్టర్ని ఇంగ్లీష్లో చదువుకోండి, అవసరమైతే తెలుగులో కూడా చదువుకోండి. చదువుకుంటున్నప్పుడే ప్రాక్టీస్ ప్రాసెస్ ఏదైతే ఉన్నదో, ఆ విధానం, ధ్యాన విధానం ఏదైతే ఉన్నదో అది మీ అంతటా మీరుగా చక్కగా నోట్ చేసుకోండి, పెట్టుకోండి. One two three four five steps అని అట్లా one two seven eight steps చెప్పుంటారు master గారు, వాటిని రాసి పెట్టుకోండి. ఒక్కొక్క ధ్యానాన్ని నేను మళ్ళీ నేను నేను ఆ ధ్యాన విధానాన్ని నేను మళ్ళా నా ఈ లెక్చర్స్లో కూడా నేను మీకు చాలా విపులంగా విడమర్చి చెప్పాను కాబట్టి మీకు అవసరం అనిపిస్తే మళ్ళీ ఈ లెక్చర్స్ ఒకసారి వినండి. మీరు విన్న తర్వాత అక్కడ కూడా నోట్స్ తయారు చేసుకోండి. ఆ ప్రకారంగా కానీ మీరు ధ్యానం చేసుకున్నట్లయితే ఈ స్పిరిచువల్ అస్ట్రాలజీ పుస్తకాన్ని మాస్టర్ గారు ఏ సంకల్పంతో అయితే రాశారో ఆ సంకల్పం మనకి నెరవేరుతుంది. మాస్టర్ గారి తాలూకు సాన్నిధ్యం మనకి లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా సబ్జెక్ట్ అస్ట్రాలజీ మీదే కాబట్టి మన జీవితాల్లో మన జాతకాల్లో ఉన్నటువంటి గ్రహాల తాలూకు ఏ దృష్టిలైతే ఉన్నాయో, గ్రహాల తాలూకు ప్రభావం ఏదైతే ఉన్నదో అది మనస్సు మన మనస్సు పైన పనిచేసి మనలో సద్బుద్ధులు కలిగించి యోగ చైతన్యాన్ని కలిగించి యోగ స్థితిలో మనల్ని మనల్ని నిలిపిపెట్టి మనల్ని యోగ మార్గంలో ముందుకు తీసుకెళ్ళడానికి యోగ మార్గంతో ముందుకు వెళుతూ మళ్ళా మనం ఏ మోక్షమో రావాలనే కోరికల కోరికల్లోకి కాకుండా మన జీవితం కూడా పరమగురుల తాలూకు మార్గంలో నడుస్తూ మన తోటి వారికి మనకి తోచినంత సహకారాన్ని అందిస్తూ ఈ జీవితాన్ని చరితార్థం చేసుకోవడానికి కావాల్సినటువంటి ఒక స్ఫూర్తి, ఒక ఉపదేశం మనకి లభిస్తుంది ఈ ధ్యానం వల్ల. జాగ్రత్తగా వీటిని ఉపయోగించుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.